నమస్తే, welcome to S P News. Medical college ప్రైవేటీకరణ చేస్తే ఆమరణ దీక్ష చేస్తానని, ఈ విషయంలో వైసీపీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ధ్వజమెత్తారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి. బుధవారం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ సత్యనారాయణను కలిసి కాంగ్రెస్ శ్రేణులు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా హాస్పిటల్లో పేదలకు ఎదురవుతున్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని వాటి పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆసుపత్రి వద్ద మాట్లాడుతూ రాజమండ్రి మెడికల్ కాలేజీ ఇప్పటికే ప్రారంభమైందని, ఇది తిరిగి ప్రైవేట్ చేయడం జరగదని, కానీ రాజమండ్రి సిటీ వైసీపీ ఈ అంశంలో ప్రజలను తప్పుదారి పట్టించేలా ప్రచారం చేస్తుందని, ఇది అంతా గమనించాలని కోరారు.
బాగా రాజమండ్రిలో అందించాలి మీ సేవ పేద పేదలకు, మరి ముఖ్యంగా పేదలకు అందించాలి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
పేదలు వచ్చేదే ఈ హాస్పిటల్ కోసం.
ఆయన కూడా ఆయన కూడా డాక్టర్ అండి,
నేను డాక్టర్ సార్, హోమియోపతి డాక్టర్.
ఆ, పేరు
నా రాజశేఖర్.
డాక్టర్ రాజశేఖర్ అండి. పక్కన రెడ్డి లేదు అంతే.
డాక్టర్స్ వింగ్ ప్రెసిడెంట్ అని చెప్పి, జిల్లా డాక్టర్ వింగ్ ప్రెసిడెంట్.
ఇలా వచ్చాము, ఇలా వచ్చాము, వచ్చాము, వచ్చాము.
ఈరోజు మన స్థానిక రాజమండ్రి నగరానికి గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా జాయిన్ అయినటువంటి సత్యనారాయణ గారిని అభినందించడం కోసం సిటీ కాంగ్రెసు, నగర కాంగ్రెసు ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈయన గతంలో కాకినాడలో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ కూడా ఆయన సేవలు అందించి మరి రాజమండ్రి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సేవలు అందిస్తారని ఆయన అభినందించడం కోసం ఈవేళ మేమందరం కూడా ఈ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, ఈవేళ వైసీపీ పార్టీ వాళ్ళు రాజమండ్రి నగరంలో ఒక ర్యాలీ పెట్టారు. దేనికంటే రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం అయిపోతుంది అని చెప్పి ఇదిగో సాక్షి పేపర్లో పెద్ద పెద్ద ఫోటోలు వేసేసి ఎడ్డింగ్లు పెట్టారు. ఏమయ్యా బాబు, రాజమండ్రిలో ఉన్న మెడికల్ కాలేజీ ఆల్రెడీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ టూ ఇయర్స్ గడిచిపోయింది. ఈ గవర్నమెంట్ కాలేజీని మళ్ళీ ప్రైవేటు పరం చేయడం అనేది జరగదు. మీరు ఏదో ప్రజల్ని తప్పుదోవ పట్టించి ర్యాలీకి బాగా జనం వస్తారని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం కోసం దయించి ఇలాంటి తప్పుడు ప్రకటనలు ఇవ్వద్దని చెప్పి వైసీపీ నాయకుల్ని కోరుతున్నామండి. మీరు ఎవరో కూడా ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయలేరు. ఎందుకంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్టార్ట్ అయిపోయింది ఇది. ఆల్రెడీ రన్నింగ్ టూ ఇయర్స్ కూడా రన్ అయిపోయింది. ఇప్పుడు ఏదో కొత్తగా ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మేము ప్రైవేటు పరం చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు, అది ఇది అని చెప్పి మీరు ప్రకటనలు చేసి ప్రజలను రెచ్చగొట్టి ఊరేగింపు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటు పరం అవ్వదు. అలా అయ్యే పరిస్థితి కనుక వస్తే ఈ రాజమండ్రి నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నేను అమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.